శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధనస్సు రాశి వారి ఫలితాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదము ఈ ధనుస్సు రాశిలోకి వస్తుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల విద్యార్థులకు మే వరకు అద్భుతమైన విద్యాయోగం ఉంది. గురు శ్లోకం చదువుకుంటే ఉత్తరార్ధంలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో అధికార యోగ సూచితం ఉంది. వ్యాపారంలో మే వరకు బ్రహ్మాండమైన లాభాలున్నాయి. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. వృత్తిలో త్వరగా అభివృద్ధిని సాధిస్తారు. నమ్మకం మిమ్మల్ని రక్షిస్తుంది. నూతనత్వంతో కూడిన ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. వ్యవసాయంలో మంచి పంట చేతికి అందుతుంది. విదేశీ యోగం అద్భుతంగా ఉంది. మే వరకు విశేష ఆర్థిక యోగాలున్నాయి. తర్వాత రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. భూ, గృహ, వాహన యోగాలు అనుకూలిస్తాయి. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి మే లోపల మంచి భాగస్వామి దొరుకుతారు. సంతానం అభివృద్ధిని సాధిస్తారు. సమస్యలు తొలగుతాయి. ధర్మదేవత అనుగ్రహం వల్ల సంతృప్తికరమైన జీవితం, మనశ్శాంతి లభిస్తాయి. మరిన్ని శుభ ఫలితాలకై రాహు గురు శ్లోకాలు చదువుకోవాలి.